Withdraw four labor codes. Withdraw. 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 Fight against Modi policies. Fight, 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 fight. Fight against Modi policies. Fight, fight. Fight against Modi policies. Fight, fight. Fight against Modi policies. Fight, fight. Fight against anti-labor Modi policies. Fight, fight. Fight against Modi policies. Fight, fight. We demand minimum wages. We demand minimum wages. We demand minimum wages. We demand minimum wages. Twenty-six thousand. We demand twenty-six thousand. We demand twenty-six thousand. We demand twenty-six thousand. We demand twenty-six thousand.
Comrade, నిల్చో.
We demand twenty-six thousand. We demand twenty-six thousand. రద్దు చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఫిక్స్ టర్మ్ విధానాన్ని. రద్దు చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఫిక్స్ టర్మ్ విధానాన్ని. రెగ్యులరైజ్ చేయాలి కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ. రెగ్యులరైజ్ చేయాలి కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ. పర్మనెంట్ చేయాలి అవుట్సోర్స్ ఉద్యోగులందరినీ. రద్దు చేయాలి పది గంటల పెంపు జీవోను. రద్దు చేయాలి పది గంటల పెంపు జీవోను. రద్దు చేయాలి పది గంటల పెంపు జీవోను.
TUCI TUCI
దేశవ్యాప్త సమ్మెతో మోడీ ప్రభుత్వానికి ఖబర్దార్ చెప్పదలుచుకున్నారు కార్మిక సంఘాలు. దేశంలో కార్మికులంటే పెట్టుబడిదారులకు సేవ చేసే మనుషులుగా లేదా లోబర్చుకుని క- పెట్టుబడిదారులకు దాసోహం అనే వాళ్ళలాగా ఈ రోజు కార్- ల- మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మిక సంఘాలు లేకుండా, కార్మిక హక్కులు లేకుండా కాలరాయడానికి ప్రయత్నిస్తున్న వ్యతిరేకంగా ఈ రోజు దేవ దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మె ఇది జ- విజయవంతమైందని టీయూసీఐ భావిస్తుంది. అంతేకాదు, ఈ రోజు మోడీ ప్రభుత్వం కార్మికులకు జీతం అడుగుతుంటే కార్మిక చట్టాల్ని మార్చి కా- కార్మిక చట్టాలు మార్చి కార్పొరేట్ కంపెనీలకు దాసోహం చేస్తున్నటువంటి పరిస్థితి. కార్మికులంటే శ్రమ నమ్ముకునే వాళ్ళు మాత్రమే, ఏది చెప్తే చెప్పే బానిసలు మాత్రమే అని అత్యంత చులకన భావంతో కార్మిక రంగాన్ని ఈ రోజు మోడీ ప్రభుత్వం చూస్తుంది. హెచ్చరిక చేయదలుచుకున్నాం కార్మిక సంఘాల అందరూ, కార్మికులంటే తమ శ్రమ శక్తిని మాత్రమే పెట్టేవాళ్ళు కాదు, దానికి విలువ కట్టేవాళ్ళు మాత్రమే కాదు, సంఘటిత శక్తితో మిమ్మల్ని కూలుస్తారని చెప్పి కూడా హెచ్చరిక చేయదలుచుకున్నాం. అంతేకాదు, ఈ రోజు మీరందరూ భావించే కార్మిక సంఘం బిఎంఎస్ బిఎంఎస్ కార్మిక సంఘం మేము సమ్మెకు దూరము అని చెప్పింది. దీని అర్థం ఏమిటి? కార్మికుల్లోనే ఉంటూ కార్మిక సంఘాల్ని ఆర్గనైజ్ చేస్తూ కార్మికుల పక్షాన ఉన్నామని చెప్తూ కార్మికులకు ద్రోహంగా మార్చే, కార్మికులకు నిల్వ నీడ లేకుండా చేసే చట్టాలని మార్పు చేసే దానికి మద్దతు ఇస్తూ ఉంది. అది కార్మికులందరూ గుర్తించాలని చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, ఈ రోజు కార్మికులు కనీస వేతనాలు అడుగుతుంటే, ఇరవై ఆరు వేల జీతం అడుగుతుంటే మీకింత జీతం అవసరం లేదని చెప్పి ఈ రోజు బీజేపీ ప్రభుత్వం చెప్తా ఉంది. ఇంకొక వైపు మన శ్రమని దోచుకుంటూ ఇంకా పది గంటలు పెంచి యాజమాన్యాల కొమ్ము కాసే విధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ నిర్ణయం తీసుకుంది. కాబట్టి పని గంటల పెంపుడు తక్షణమే విరమించుకోవాలని కూడా ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం.